నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో ఓ మహిళా ఉద్యోగిపై ఒక ప్రభుత్వ టీచర్ దురుసు ప్రవర్తన. నేను ఒక టీచర్ను, ట్యాక్స్ పే చేస్తున్నాను, నాకు సర్వీస్ చేయాలి అని దురుసుగా మాట్లాడుతూ కాలర్ ఎగరవేస్తూ ఒక మహిళ ఉద్యోగులతో మాట్లాడుతున్న తీరు. నాకు సంబంధం లేదు అంటున్న ఒక మహిళా ఉద్యోగితో బోర్డు మార్చండి, రూల్స్ మార్చండి అంటూ దురుసుగా ప్రవర్తిస్తున్న ఓ ప్రభుత్వ teacher. V V D News T V reporter రావడంతో ముఖం చాటేసి మాట్లాడిన వ్యక్తి. ఒక ప్రభుత్వ టీచర్ గట్టిగా మాట్లాడడంతో పక్కన ఉన్న పేషెంట్ అటెండర్స్ కూడా అతనికి సర్ది చెప్పినా వినలేదని చెప్తున్న వైనం. ఇలాగైతే ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా మహిళా ఉద్యోగులకు రక్షణ దొరుకుతుందా? దురుసు ప్రవర్తన మితిమించి మహిళా ఉద్యోగిపై ఏదైనా జరిగితే దీనికి బాధ్యులు ఎవరు? ప్రభుత్వ మహిళలకు రక్షణ కల్పిస్తానన్న ప్రభుత్వం ఎక్కడా? రక్షణ కల్పించే పోలీసులను ప్రభుత్వ ఆసుపత్రి ఓపీ విభాగం దగ్గర డ్యూటీలు వేస్తే మహిళా ఉద్యోగులకు రక్షణ ఉంటుంది కదా! ఇలాగైతే ప్రభుత్వ ఆసుపత్రిలో ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా ఉద్యోగం చేయాలంటే భయపడుతున్నారు. రక్షణ కల్పించే పోలీసులను ఓపీ విభాగంలో డ్యూటీలు వేయండి, మహిళా ఉద్యోగులకు రక్షణ కల్పించండి.
మాట్లాడు.
ఈ విధంగా మా అమ్మగారిని నేను హాస్పిటల్కి తీసుకుని వచ్చాను. మా అమ్మగారికి సీరియల్ నెంబరు సిక్స్ ఆ డిజిట్తో ఆ రూమ్కి వెళ్ళమని చెప్పారు. ఇక్కడ సిక్స్ డిజిట్ నెంబర్తో మూడు బోర్డ్స్ ఉన్నాయి. అయితే ఇక్కడ మూడు బోర్డ్స్ రెండు రూమ్స్లో నేను వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ పురుషుల చెవి, ముక్కు, గొంతు రో రూమ్ నెంబర్ సిక్స్లో ఇద్దరు మేడమ్స్ కూర్చుని ఉన్నారు. వాళ్ళతో నేను సంభాషించడం జరిగింది. అదేమనగా నేను వాళ్ళని మా అమ్మగారు ఈ విధంగా ఇక్కడ పురుషుల చెవి, ముక్కు, గొంతు అనేటువంటి రూమ్లో మీరు కూర్చుని ఉన్నారు మేడం, పక్క రూమ్లలో ఎవరు లేరు, వాళ్ళు ఎందుకు లేరు మేడం, మా అమ్మగారిని నేను సంప్రదించాలనుకుంటున్నాను.
అంటే వాళ్ళు ఎందుకు లేరంటే వాళ్ళకెట్లా తెలుస్తుంది డాక్టర్ లేరని? డాక్టర్ కదా మీరు అడగాల ఆ మాట.
డాక్టర్ గారిని నేను అడగడం జరిగింది.
ఆ, డాక్టర్ లేకపోతే వాళ్ళు ఏం చేస్తారు చెప్పు?
ఆ తర్వాత డాక్టర్ గారు ఏమని చెప్పారంటే అది నాకు సంబంధం లేదు, అది నాకు సంబంధం లేదు అనగా నేను అప్పుడు ఏం చెప్పానంటే
అవును.
తీసుకోండి.
నేను అప్పుడు ఏం చెప్పానంటే సరే అమ్మా, మేము ట్యాక్స్ పే చేస్తున్నాం కదా, మేము సర్వీస్ తీసుకోవాలి కదా అని చెప్పాను.
ఉండు, ఉండు.
నేను అంటాను, ఈయన తీసుకోండి, చూడండి చూడండి, ఈడ మేమేమన్నా మాట్లాడుతున్నామా?
దానికి మా దానికి ఆమె డాక్టర్ గారు ఏమని చెప్పారంటే
అదుపులో పెట్టుకోనిందంట ఆమెని.
అవునండి.
ఆమె ఒక ఎంప్లాయీ. ఏమంట ఆయన అన్నాడంట, నోరు అదుపులో పెట్టుకో ఇట్లా ఇట్లా అని అన్నాడంట.
అట్లా అని చెప్పలేదమ్మా, నేను కాలర్ కాలర్ అలా ఎగరేయలేదు.
ఈయనే చెప్తున్నాడా? చెప్పు, వాయిస్ రికార్డ్ చేయండి గట్టిగా. ఆయన చెప్తున్నాడు కాలర్ ఎగరేసినాడంట
ఆ?
కాలర్
లేడీస్ మీదకి వచ్చే
కాళ్ళది ఎగరేయలేదన్న, కాళ్ళది
ఉన్నారు. మా మేడంని చూపించుకొని వచ్చాను నేను.
అంటే నువ్వు చెప్పేది నిజం, ఆమె చెప్పేది
ఎగరేయలేదు.
కాలర్ ఎగరేసి రెచ్చిపోతూ మాట్లాడుతున్నాడు వల్గర్ లాంగ్వేజ్లో.
అబద్ధమా? నువ్వు సత్యం చెప్తావు, అబద్ధం చెప్తుంది అయితే
నేను సత్యం
ట్యాక్స్ పేయర్స్
అంటే
చెప్తున్నాను మ్యామ్.
అనేసి,
ఆమె అబద్ధం అనమాట.
మా మా ఉండండి మా,
government employees
నువ్వు ఇట్లా
ఒక్క నిమిషం
also tax
ఈయన
ఉండు, ఒక్క
payers.
చెప్తున్నాడు.
అసలు
చెప్పు బాబు, చెప్పు బాబు,
మా ఒక్క నిమిషం ఉండండి అమ్మా. చెప్పు
నేను సత్యమే చెప్పా,
నువ్వు చెప్పు నాయన.
నేను సత్యమే చెప్పా,
మేము మా మిస్సెస్ని చూపించుకొని వచ్చాము.
మా కొంతసేపు ఉండమా, ఆయన రికార్డ్ చేస్తాడు.
వచ్చేసరికి ఇతను మేడం వాళ్ళతో గొడవ జరుగుతున్నది.
నేను అబద్ధం చెప్పలేదు,
కాలర్ ఎగరేస్తూ మా అమ్మగారికి ట్రీట్మెంట్ చేయరా, డాక్టర్లు ఎవరు లేరు అనేసి సంభాషణ జరిగేటప్పుడు మేడం గారు ఉండేసి కాసేపు ఉండండి, డాక్టర్స్ వస్తారు, ఏమన్నా వాష్రూమ్స్కి వెళ్ళి ఉంటారు అని చెప్పారు.
నేను సత్యమే చెప్పా.
వెను వెంటనే ఇతను రెచ్చిపోయి వల్గర్ లాంగ్వేజ్లో మిస్ మిస్బిహేవ్ చేస్తూ ఉన్నారు.
అట్లా చే
మా భార్యకి ఆరోగ్యం బాగాలేకుంటే ఈరోజు నంద్యాల గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాము.
అమ్మా ఇటు రమ్మా.
ఒకటో నెంబర్ ఓపీకి వెళ్ళాము. అక్కడ నుంచి ఆరో నెంబర్ ఓపీకి రెఫర్ చేశారు. మేము ఒకటో నెంబర్ ఓపీ నుంచి ఆరో నెంబర్ ఓపీకి వచ్చేసరికి ఆరో నెంబర్ మేల్ పురుషుల చెవి ముక్కు గొంతు రూమ్ నందు ఘర్షణ జరుగుతున్నది. ఎవరున్నారు ఏం కదా అనేసి మేము నేరుగా లోపలికి వచ్చేసరికి ఒక మేడము, ఆ తర్వాత ఒక ఎంప్లాయ్ అని చెప్తున్నారు, గవర్నమెంట్ ఎంప్లాయ్ అనేసి.
గవర్నమెంట్
ఏం జరిగింది ఏం కదా అనేసి అడిగేసరికి నేను ఎంప్లాయీని అని కాలర్ ఎగురవేస్తూ శిరస నర్స్ మీద, సిస్టర్ మీద, కార్డియాలజిస్ట్ శిరస నర్సుగా నర్సు మీద దురుసుగా మాట్లాడుతూ గట్టి గట్టిగా కేకలు వేస్తూ అరవడం జరిగింది.
మేడం మేడం మేడం
కాసేపు శాంతించండి, కూర్చోండి అని మేము నచ్చజెప్పినప్పటికీ అతను వినకుండా గట్టి గట్టిగా కేకలు వేస్తున్నాడు. ఏంటి ఏం కదా అనేసి అడిగేసరికి నేను కంప్లైంట్ చేస్తాను సూపరింటెండెంట్ గారికి, ఇక్కడ ఎవరు లేరు అనేసి చెప్తున్నారు. మా రూమ్ నందు మేము ఉన్నాము, లేని వాళ్ళ మీద ఎవరికన్నా కంప్లైంట్ చేసుకుంటామేమో చేసుకోని అంటే బోర్డులు మార్చలేదు, ఇక్కడ బోర్డులన్నీ మార్చాలి, ఇక్కడ మేల్ అని రాసి ఉంది కానీ మీరు లేడీస్ ఉన్నారు, ఇక్కడ డాక్టర్స్ లేరు అలాగనేసి చెప్పడం జరిగింది. సంభాషిస్తూ ఘర్షణ జరగడం జరిగింది.
నెంబర్ ఉంటుంది, ఏదో ఒక దగ్గర డాక్టర్ ఉంటారు, చూపించుకోవాలా.
ఆ,
మీ బాధ ఏంటి అని నేను అడిగా.
ఆ,
అడిగితే యాజ్ ఎ టీచర్ మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలా, ఇక్కడ మేల్ ఉంది సూపరింటెండెంట్కి అది ఇది అంటే చెప్పండి. బోర్డులు బాధ్యత మార్చే బాధ్యత మాది కాదండి, చూసే బాధ్యత మాది.
ఉమ్,
నేనేం చెప్తున్నా, చూస్తానే చెప్తున్నా.
ఆ,
యాజ్ ఏ ఎంప్లాయీ మీరు నోరు అదుపులో పెట్టుకోండి అంటున్నాడు. ఎందుకు ఆ మాట చెప్తున్నావు అంటే సూపరింటెండెంట్కి కంప్లైంట్ చేసుకో అండి. దానికి నేనేం కంప్లైంట్ చేయమన్నా, మేల్ మేల్ అది బోర్డు మార్చేది నా హక్కు కాదు కాబట్టి సూపరింటెండెంట్కి చెప్పమని చెప్తున్నా, అంతేగాని నా విషయంలో నేను సూపరింటెండెంట్ కంప్లైంట్ చేయమని కాదు కదా. ఆయన చాలా ఇర్రెగ్యులర్గా మాట్లాడాడు. నోరు అదుపులో పెట్టుకో అని మా ఇంతమంది స్టాఫ్ ముందు మమ్మల్ని మేము సర్వీస్ చేయడానికి అండి వచ్చింది.
అవును.
ఒంటి గంట వరకు కూర్చునే బాధ్యత మాది, మేము చూడలేదా?
ఆ.
చూస్తున్నా కదా, ఎట్లంటే అట్లా మాట్లాడుతున్నాడు. యాజ్ ఎంప్లాయ్ యాజ్ ఎంప్లాయ్ అంటే మేము ఎంప్లాయ్ కాదా?
నేను మాట్లాడు
ఇంతమంది స్టాఫ్ ఉన్నారు, వాళ్ళది కూడా తీసుకోండి ఎక్స్ప్లెనేషన్.
కాకుండా ప్రతి వార్డులోనూ ఐసీయూ వార్డులు అయితేమి, ఆర్థో వార్డులు అయితేమి, ప్రతి వార్డులోనూ పేషెంట్ అటెండర్స్ కానీ పేషెంట్లు కానీ సంయమనము పాటించడంలే, వాళ్ళ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. ఒక పేషెంట్కు ఒక అటెండర్ని వార్డ్స్లో కూడా ప్రతి ఒక్కరిని ఉంచుతున్నాం. కానీ ఒక పేషెంట్కు ఐదారు మంది వస్తారు. సార్ వాళ్ళేమో రౌండ్స్ చేయాలి, చూడాలి, ట్రీట్మెంట్ ఇవ్వాలి, కానీ వాళ్ళు వినట్లేదు. వాళ్ళు మేము పేషెంట్ని చూడాలా, లోపలికి రావాలా, చెప్పులు వేసుకొని వస్తాము, వాళ్ళ ఇష్టం, నోటికి ఎంత మాటలు వస్తే అంత మాట్లాడుతున్నారు. సిస్టర్లు లేదు, స్వీపర్లు లేదు, వాళ్ళు ఏ మా నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నారు. సిస్టర్లను కానీ డాక్టర్లను కానీ ఒక్క పని చేసుకొని ఇవ్వడం లేదు. కాబట్టి హాస్పిటల్ పెద్దగా అయింది. చిన్న హాస్పిటల్ ఉన్నప్పుడు వేరు, పెద్దగా అయిన తర్వాత వేరు. పెద్దగా అయిన తర్వాత దానికి సంబంధించినటివి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఆ రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారమే మనం పోతూ ఉండాలా, లేదా తెలుసుకోవాలి, చెప్పినప్పుడన్నా వినాలి కనీసము. అది ఏది జరగట్లేదు. దయచేసి ప్రజలైతే హాస్పిటల్ పెద్దగా అయింది కాబట్టి దాని రూల్స్ రెగ్యులేషన్స్ తెలుసుకొని కొద్దిగా సంయమనం పాటించి ఓర్పుతో సహనంతో పద్ధతి ప్రకారం ఉంటే చాలా మేలు. అప్పుడే మేము ఏదైనా ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాము, మేము పని చేయగలుగుతాము. అసలు మమ్మల్ని నర్సింగ్ కేర్ కూడా ఇవ్వనివ్వట్లేదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్లు తయారవుతున్నారు. ఇది ఒక్కటి కొద్దిగా ప్రజలు ఆలోచిస్తే మంచిది. వార్డులోనూ జరుగుతుందండి, ప్రతి వార్డులోనూ. ఒకవేళ ఏ సిస్టర్ అయినా అమ్మ ఇక్కడ ఉండకూడదు, ఇట్లా ఉండాలా, ఒకరే ఉండాలని చెప్పితే దాని బదులు ఇంకొకటి ఏదో ఒక సాకు పెట్టి ఆ సిస్టర్ను మేము కంప్లైంట్ ఇస్తాం నీ మీద, సూపరింటెండెంట్ కంప్లైంట్ ఇస్తాము, లేదా స్పందనలో పెడతాము, లేదా కలెక్టర్ కంప్లైంట్ ఇస్తాము. కానీ ఆడ జరిగే సిచ్యువేషన్ వేరు, వాళ్ళు చెప్పేది వేరు. కానీ పెద్దవాళ్ళు ఎప్పుడైనా కానీ పేషెంట్లు ఏం చెప్పినారు, పేషెంట్ ఏ అటెండర్ ఏం చెప్పినారు అనేదే వింటారు, కానీ సిస్టర్ల వైపు నుంచి కానీ ఆలోచించరు. కాబట్టి మా బాధలు మాకు చాలా ఉన్నాయి. మేము అందరినీ ఒకటే విధంగా చూడాలా, అందరినీ సంయమంగా చూసుకోవాలా, అన్నీ పాటిస్తున్నా సరే ఇదే జరుగుతుందండి. ఇది ఒక్కటి మీరు ఆలోచించి మాకు ఏదైనా సరే హాస్పిటల్ తరపున అందరికీ, సిస్టర్ల తరపున, అందరి తరపున మాట్లాడుతున్నాను, అందరికీ న్యాయం జరిగేలా చూడండి. చాలా కాంప్లికేషన్ ఉందన్న. నంద్యాలకు ఎవరైనా రావాలి అని అంటే ఇంతకుముందు హెడ్ నర్సులు రావాలన్నా నంద్యాల కాంప్లికేటెడ్ ఏరియా అంట కదా, ఇక్కడంతా చ భయపడుతున్నారు. అసలు వచ్చిన వాళ్ళు కూడా మాకు ఎప్పుడు డిప్రెషన్ వస్తుంది, ఎప్పుడు ట్రాన్స్ఫర్ వస్తుంది, వెళ్ళిపోవాలని చూస్తున్నారు. ఇట్లా వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోవాలని చూస్తూ ఉంటే ఇక్కడ ఎవరు వర్క్ చేయాలి? వర్క్ చేసే వాళ్ళని చెయ్యనిస్తే అబ్బా ఈ హాస్పిటల్ బాగుంది అంటే మనం ఇంకా పని చేయాలని వస్తారు వచ్చిన వాళ్ళంతా. ఈరోజు జరిగిన చిన్న ఎగ్జాంపుల్, ఒక మంచం మీద ఐదు మంది అటెండర్స్ కూర్చొని ఉంటే సిస్టర్ అంతమంది కూర్చోవద్దని ఒకటికి పట్టు మూడు సార్లు చెప్పింది. కనీసం వినాలి వాళ్ళు. ఇంకొక రకంగా సూపరింటెండెంట్ కంప్లైంట్ దారిలో మాకు ఎక్స్రేకి దారి చెప్పలేదు, ఎక్స్రే డిపార్ట్మెంట్కి పోవాలంటే అంటే సాకు వేరే దాని మీద పెట్టేసి సిస్టర్ను అబాలిష్ చేస్తూ ఉన్నారు.
కాబట్టి ఇది ఒక్కటి చూడండి, ఇక్కడికి ఎవరన్నా డాక్టర్లు రావాలన్నా భయపడుతున్నారు. ఇంతకుముందు స్కానింగ్ సెంటరు మనకు లేదు, ఇంతవరకు స్కానింగ్ చేసేదానికి డాక్టర్ రాకుండా ఉన్నారు. ఇప్పుడు వచ్చిన డాక్టర్ను కూడా ఆమెను ఇష్టం వచ్చినట్లు మాట్లాడేసరికి ఆమె నేను కూడా ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవాలన్నా అని చూస్తుంది అని. ఇట్లా డాక్టర్లు వెళ్ళిపోవాలని చూస్తున్నారు, హెడ్ నర్సులు వెళ్ళిపోవాలా, స్టాఫ్ నర్సులు అందరూ నంద్యాల నుంచి మేము వెళ్ళిపోతాం, కాంప్లికేటెడ్ ఏరియా అంటే నంద్యాలలో వచ్చి ఎవరు పని చేయాలి అంటే ప్రజలు బాగా ఉంటే ఎవరైనా వచ్చి పని చేస్తారు. వచ్చిన వాళ్ళంతా మేము వెళ్ళిపోతాం మేము వెళ్ళిపోతామని అంటున్నారు. ఇక్కడ తలనొప్పి తట్టుకోలేక ఇదన్నా జరుగుతుండేది. కాబట్టి మీరు ఏదన్నా ఉంటే న్యాయం చేయండి. వేరే వీళ్ళంతా వేరే ఊరి నుంచి వచ్చినారు, ఎవరెవరో వస్తారు. అసలు పేషెంట్కు అటెండర్కు సంబంధం లేని వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు. ఇది జరుగుతుండేది నంద్యాలలో.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.